హాయ్ అండి, ఈరోజు నేను చంద్రకాంతలు ఇంట్లో తయారు చేసుకున్నాను. నేను ఏ విధంగా తయారు చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పుతో పెసరపప్పును తీసుకుందామండి. ఆ పప్పుని ఒక స్టీల్ గిన్నెలో పప్పు ములిగే అంతవరకు నీళ్లు వేసుకొని ఒక రెండు గంటల వరకు ఆ పప్పుని నానపెట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధముగా నానిన తర్వాత దీన్ని బాగా శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కుందామండి. కడిగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీనిని ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాన్ని పప్పుని మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మిక్సీ కొట్టుకోవాలండి. ఈ మిక్ ఈ మిక్సీ కొట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మనం ఏ కప్పుతోనైతే పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో పంచదారను కూడా తీసుకోవాలండి. ఈ పంచదారని ఒక స్టీల్ గిన్నెలో వేసి కొని పంచదార కరగటానికి కొంచెం నీళ్లు వేసుకుందామండి. నీళ్లు వేసుకున్న తర్వాత వీటిని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఆ నీళ్లు వేసాం కదండి, కొంచెం పంచదార కరుగుతుందండి. పంచదార పాకం అయితే రావసరం పని లేదు, కరిగితే సరిపోతుంది. పంచదార కరిగిపోయిందండి. మనం రుబ్బు పెట్టుకున్న రుబ్బుని అందులో వేసేసుకుందామండి. పంచదారలో వేసిన తర్వాత అలా వదిలేయకూడదండి, కలుపుకొని ఉంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. అందువల్ల కలుపుతూ ఉండాలి, ఆపితే మాత్రం అడుగు పట్టేస్తుందండి. అందువల్ల అలా కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, చేంజ్ అవుతుంది, కొంచెం గట్టిగా అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా గట్టిగా అవుతుంది కదండి. ఇప్పుడు కొంచెం యాలక్ పొడిని మనం ఇందులో వేసుకొని మళ్ళీ కలిపి పెట్టుకుందామండి. ఆ తర్వాత మనం నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి మనకి మన ఇష్టమే, ఎంత అయినా వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. నెయ్యిని కూడా వేసుకొని కలిపి పెట్టుకుందామండి. కలిపి పెట్టుకుని ఒక నిమిషం ఆగిన తర్వాత దింపేసుకుందాము. దీన్ని తయారైపోయిందండి ఈ ముద్ద. ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెమంతా నెయ్యి రాసుకుందామండి. నెయ్యి రాసిన తర్వాత మనం దింపుకున్న ఆ స్వీట్ని ఈ పళ్ళెంలో శుభ్రంగా పలుచగా నెరుపుకోవాలండి. మనం చేతికి నెయ్యి అద్దుకొని పలుచగా అలాగా అద్దుకోవాలండి. లేకపోతే లావుగా ఉంటే ముద్ద ముద్దగా ఉంటే తినడానికి బాగోదు. అందువల్ల పలుచగా ఇలాగ ప్లేట్లో నేను చేసిన విధముగా చేసుకోవాలి. ఆ తర్వాత చేసుకున్న తర్వాత మనకి నచ్చిన విధంగా పీసుల్ని కట్ చేసుకోవాలండి. చిన్నవి కానీ పెద్దవి కానీ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుందాము. ఇదిగోండి, నేను రెండు రకాలుగా పెద్దవి అలాగే చిన్నవి కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పొయ్యి మీద డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ని వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న ముక్కలని నూనెలో వేపుకుందాము. దీన్ని మీడియంలో పెట్టి మాత్రమే ఈ ముక్కల్ని వేపుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇదిగోండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. అంతేనండి చంద్రకాంతలు స్వీటు ఈ విధంగా. ఇవి నాకు చాలా ఇష్టమని. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.